Hi friends, welcome to AVS Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి NTR భరోసా పెన్షన్ లబ్ధిదారులకు, అలాగే కొత్త పెన్షన్లు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి వారికి, అలాగే జూన్ నెలలో మనకు NTR భరోసా పెన్షన్లకు కొన్ని కీలక మార్పులు అయితే చేయడం జరిగింది. సో పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెలలో కూడా 1వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు ఈ యొక్క NTR భరోసా పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క NTR భరోసా పెన్షన్లలో మనకు జూన్ నెల 1వ తారీఖున ఇస్తున్నటువంటి పెన్షన్లపై ఒక కీలక మార్పు అయితే తీసుకురావడం జరిగింది. ఏంటి అంటే కనుక, గతంలో మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన విధంగా 1వ తారీఖు ఆదివారం లేక సెలవు దినం కావడంతో మనకు ఒకరోజు ముందుగానే పంపిణీ చేయబడుతుంది అని చెప్పడం జరిగింది. సో మనకు జూన్ 1వ తారీఖున ఆదివారం అయితే వస్తుంది. సచివాలయ సిబ్బందికి సెలవు దినం కావడంతో మనకు ఒకరోజు ముందుగానే ఈ యొక్క NTR భరోసా పెన్షన్లు పంపిణీ అయితే ప్రారంభమవుతుంది. అంటే మే నెల 31వ తారీఖు నుంచే ఈ పెన్షన్లు అనేది ప్రారంభమవుతాయి. 1వ తారీఖు సెలవు కాబట్టి 2వ తారీఖు తీసుకోనటువంటి వారికి పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. సో మనకి ఇక్కడ 31, 2వ తారీఖు ఈ యొక్క NTR భరోసా పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది. ఎవరైతే 31వ తారీఖు తీసుకోలేకపోతారో వారు 2వ తారీఖు తీసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది. ఇకపోతే మనకు ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించి ఎప్పుడు విడుదల చేస్తారా అని చాలామంది ఎదురు చూస్తున్నారండి. సో 25 కేటగిరీలకు సంబంధించిన పెన్షన్లు అనేవి మనకు జూన్ నెలలో విడుదల చేస్తారని కొంతమంది అయితే వెల్లడిస్తున్నారు. సో మనకు జూన్ నెలలో అప్లికేషన్స్ అయితే విడుదల చేస్తారండి. అప్లికేషన్ విడుదల చేస్తే మీరు డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నట్లయితే కనుక జూన్ నెలలో అప్లై చేసుకోవచ్చు. సో మీకు వృద్ధాప్య పెన్షను, వితంతు పెన్షను, అలాగే ఒంటరి మహిళ పెన్షను, ఇలా 25 కేటగిరీలకు సంబంధించి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్తో సహా పెన్షన్లు అనేది అప్లై చేసుకోవడానికి వీలు కల్పిస్తారు. దాదాపుగా మనకు జూలై నెలలో అయితే 6 లక్షల పెన్షన్లు విడుదల చేస్తామని ఏపీ ప్రభుత్వం వారు ప్రకటించడం జరిగింది. అలాగే ఈ జూన్ నెలలో కూడా మనకు 1,00,000 మందికి స్పౌస్ పెన్షన్లు విడుదల చేస్తామని, అదేనండి వితంతు పెన్షన్లు అనేది విడుదల చేస్తామని చెప్పారు. ఆల్రెడీ ఎవరైతే ఇంట్లో భర్త వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటూ మరణించి ఉంటారో ఆ యొక్క భార్యకి ఈ యొక్క వితంతు పెన్షన్ల కింద స్పౌజ్ పెన్షన్లు అయితే రిలీజ్ చేయడం జరిగింది. దాదాపుగా మనం చూసుకున్నట్లయితే కనుక మనకు చాలామందికి అయితే మంజూరు పత్రాలు ఇవ్వడం కూడా జరిగిందండి. సో మీకు అర్హత ఉంది కనుక మీకు జూన్ నెల నుంచి విడుదల చేస్తాము అని అర్హత మంజూరు పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. సో వీరందరికీ ఎవరికైతే మంజూరు పత్రాలు ఇచ్చారో వారందరికీ కూడా జూన్ నెలలో 1,00,000 పెన్షన్లు అయితే పంపిణీ చేయడానికి ఏపీ ప్రభుత్వం వారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. సో పెన్షన్లు అనేవి మనకు 31వ తారీఖున 2వ తారీఖున ఇస్తారు కాబట్టి ఈ పెన్షన్లు కూడా స్పౌస్ పెన్షన్లు అదే రోజున ఇవ్వడం జరుగుతుంది. అయితే మనకు కొత్త పెన్షన్లు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అంటే జూలై నెలలో విడుదల చేసేందుకు అవకాశం అయితే ఎక్కువ కనిపిస్తుంది. సో 6 లక్షల పెన్షన్లు అయితే విడుదల చేస్తామని ఏపీ ప్రభుత్వం వారు చెప్పడం జరిగింది. ఇకపోతే మనం చూసుకున్నట్లయితే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి సంబంధించి చాలామందికి ఇంకా వెరిఫికేషన్ అనేది కొనసాగుతూ ఉందండి. డిసెంబర్ నెల వరకు ఈ యొక్క ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి సంబంధించిన వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. సో వెరిఫికేషన్లో మీకు ఏం చెక్ చేస్తున్నారు అంటే కనుక ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి పర్సంటేజ్ ఎంత ఉంది, వాళ్ళ దగ్గర సదరం సర్టిఫికేట్ ఉందా లేదా, సో వారు నిజంగా అంగవైకల్యం కలిగి ఉన్నారా లేదా అనేది చెక్ చేస్తున్నారు. ఎవరైతే సదరం సర్టిఫికేట్ లేదో, వాళ్ళ దగ్గర ఓల్డ్ రిపోర్ట్స్ లేవో అలాంటి వారందరి పేర్లు తీసేయడం జరుగుతుంది. ఎవరికైతే జెన్యూన్గా ఉండి సదరం సర్టిఫికేట్లు, అలాగే ఓల్డ్ రిపోర్ట్స్, అలాగే మీకు నిజంగానే అంగవైకల్యం ఉందా లేదా అనేది నిర్ధారించుకొని వాళ్ళు పెన్షన్లు అనేది ఇస్తున్నారు. లేని వాళ్ళకి పెన్షన్లు అనేది నిలిపివేయడం జరుగుతుంది. సో మనకు ఈ సదరం స్లాట్స్ అనేది గత నెలలో అయితే రిలీజ్ చేయడం జరిగింది. చాలామంది అప్లై చేసుకున్నారు. చాలామంది అప్లై చేసుకోవడానికి వాళ్ళకి స్లాట్స్లో కంప్లీట్ అయిపోయాయి కనుక ఓపెన్లో లేవు కనుక ఇంకా వాళ్ళకి ఇవ్వలేదు. చాలామందికి అప్లై చేసుకున్నారు, వారికి కూడా వెరిఫికేషన్స్ జరుగుతుంది. సదరం సర్టిఫికేట్ ఉంటేనే ఫిజికల్ డిసబిలిటీ pensions అనేది అప్లై చేసుకోవడానికి వీలవుతుంది. సో ఎవరైతే అప్లై చేసుకోలేదో వారందరికీ కూడా త్వరలో మళ్ళీ మనకు 3 నెలలకి ఈ యొక్క స్లాట్స్ అనేది ఓపెన్ చేస్తారు. అప్పుడు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న వెంటనే మీకు వెరిఫికేషన్ అనేది ఉంటుంది. తర్వాత మీకు డిసబిలిటీ సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. తర్వాతనే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా పెన్షన్లకు సంబంధించి మనకు ఈ అప్డేట్ అయితే వచ్చిందండి. ఒంటరి మహిళలకు సంబంధించి ఒక డౌట్ అయితే అడుగుతున్నారండి. ఏంటి అంటే కనుక మా ఇంట్లో భర్త మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు, మేము ఒంటరిగానే నివసిస్తున్నాము, సో మేము ఒంటరి మహిళకు ఎలా అప్లై చేసుకోవాలి అని అడుగుతున్నారు. సో అలాంటి వారికి ఈ యొక్క డౌట్ చెప్తున్నానండి. మీ ఇంట్లో మీ ration కార్డులో మీ భర్త పేరు ఉన్నట్లయితే కనుక ముందు ఆ భర్త పేరుని డిలీట్ చేయించండి. డిలీట్ చేయించిన తర్వాత మీరు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరకు వెళ్ళి ఒక అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇలా మా భర్త మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు, మేము ఒంటరిగా జీవిస్తున్నాము, మాకు ఒంటరిగా ఉన్నట్లు మీరు అంగీకార పత్రం ఇవ్వండి అని ఒక అప్లికేషన్ పెట్టుకున్నట్లయితే మీకు ఆయన సైన్ చేసి మీరు నిజంగా ఒంటరిగా ఉన్నారా లేదా అనేది వెరిఫై చేసుకొని మీకు దానికి సంబంధించినటువంటి పత్రం పైన సంతకం అయితే పెట్టిస్తారు. అప్పుడు మీరు ఆ పత్రాన్ని సచివాలయానికి తీసుకొచ్చినట్లయితే మీ ఆధార్ కార్డు, ఆ పత్రము, మీ యొక్క ఫోన్, మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఇచ్చినట్లయితే మీకు పెన్షన్ అనేది అలర్ట్ చేయడం జరుగుతుంది. ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS Telugu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.